నేను మీ శ్రీనివాస్. ఈ వీడియోలో నేను పిఠాపురం ఏ విధంగా వెళ్ళాలి, పిఠాపురంలో ఉన్న ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలను ఏ విధంగా దర్శించాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో నేను మీతో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. ముందుగా నేనైతే పాదగయ క్షేత్రానికి అయితే వెళ్ళడం జరుగుతుంది. పాదగయ క్షేత్రం అంటే త్రిగయ క్షేత్రాల్లో ఒకటైనటువంటిదే ఈ పాదగయ క్షేత్రం. అంటే గయాసురుడి యొక్క పాదాలు ఈ పిఠాపురంలో పడటం వల్ల దీన్ని పాదగయ క్షేత్రంగా పిలుస్తూ ఉంటారు. ఇది జాతీయ రహదారి 216 పక్కనే ఉంటుంది కాబట్టి మనకి రాష్ట్రం నలుమూల నుండి కూడా వచ్చేటువంటి అన్ని బస్సులు కూడా ఇక్కడ ఆగడం జరుగుతుందండి. పిఠాపురంలో మనకి రైల్వే స్టేషన్ కూడా అందుబాటులో ఉందండి. రైల్వే స్టేషన్ నుండి కిలోమీటర్ దూరంలో ఈ గయాక్షేత్రం అయితే ఉంటుంది. మనకి దగ్గరలో సామర్లకోట కూడా 12 కిలోమీటర్ల దూరంలో ఉందండి. అక్కడ ఇంచుమించుగా అన్ని ట్రైన్స్ కూడా ఆగుతాయి కాబట్టి అక్కడి నుంచి కూడా మీరు ఈ పిఠాపురం చేరుకోవచ్చు. ఇక్కడి నుంచి కొద్దిగా లోపలికి వెళ్ళిన తర్వాత మనకి సాక్షాత్తు పరమశివుడు అయితే దర్శనం ఉండడం జరుగుతుంది. మనకి ఇక్కడ కోనేటిలో కనిపిస్తున్నటువంటి రాక్షసుడు ఎవరైతే ఉన్నారో ఈయనే గయాసురుడు. ఈయన కారణంగానే మనకి గయాక్షేత్రాలు అయితే ఏర్పడడం జరిగింది. ఇక్కడ పాదాలు పడడం వల్ల దీన్ని పాదగయ క్షేత్రంగా పిలుస్తూ ఉంటారు.
నేను మీ శ్రీనివాస్. ఈరోజు మనం పిఠాపురంలో ఉన్నటువంటి త్రిగయ క్షేత్రంలో ఒకటైనటువంటి పాదగయ క్షేత్రంలో ఉన్నామండి. పాదగయ క్షేత్రం గురించి చాలామంది మిత్రులు అడుగుతూ ఉన్నారు. సార్, పాదగయ క్షేత్రం ఎన్ని గంటలకు ఓపెన్ చేస్తారు? ఈ క్షేత్రంలో ఏమేమి క్షేత్రాలు దర్శించవచ్చు? అంతేకాకుండా గయా క్షేత్రం అనగానే మనకు ప్రధానంగా పిండ ప్రదాన కార్యక్రమాలు ముఖ్యంగా జరుగుతూ ఉంటాయి. ఏ సమయం నుండి పిండ ప్రదాన కార్యక్రమాలు పాదగయ క్షేత్రంలో ఇక్కడ ఉన్నటువంటి పండితులు నిర్వహిస్తూ ఉంటారు? దాని కాస్ట్ ఎంత అవుతుంది? ఇటువంటి అన్ని విషయాలు కూడా మన భక్తులందరూ కూడా అడుగుతున్నారండి. ఈ వీడియోలో నేను పూర్తిగా మీకు పాదగయ క్షేత్రానికి సంబంధించిన అన్ని వివరాలు కూడా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా పాదగయ క్షేత్రం అంటే దక్షిణ కాశీగా కూడా పిలుస్తూ ఉంటారండి. మనకి తిరిగయ క్షేత్రాల్లో ఒకటైనటువంటిది పాదగయ క్షేత్రం. ఇక్కడ గయాసురుడి యొక్క పాదాలు పడడం వల్ల ఈ క్షేత్రాన్ని పాదగయ క్షేత్రంగా కూడా పిలుస్తూ ఉంటారు. ఇదే క్షేత్రంలో మనకి ఉమా కుక్కుటేశ్వర స్వామి యొక్క స్వయంభూ లింగ రూపంలో భక్తులందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఇదే క్షేత్రంలో మనకి 10వ శక్తిపీఠం అయినటువంటి శ్రీ పురోహితిక అమ్మవారి యొక్క శక్తిపీఠం కూడా ఇదే పాదగయ క్షేత్రంలో కూడా ఉండడం మరొక విశేషం అండి. అదే కాకుండా మనకి దత్తాత్రేయుడు స్వయంగా జన్మించినటువంటి ప్రదేశమే పిఠాపురం. ఇక్కడ కూడా మనకి ఇదే పాదగయ క్షేత్రంలో మనకి ఉమా కుక్కుటేశ్వర స్వామి యొక్క క్షేత్రానికి ఎడమ వైపున మనకి దత్తాత్రేయ స్వామి యొక్క స్వయంభూ విగ్రహంలో భక్తులందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా మనకి ఈ పాదగయ క్షేత్రంలో పిండ ప్రదాన కార్యక్రమాలు ఎప్పటి నుంచి జరుగుతాయి అనేటువంటి విషయానికి వస్తే మనకి ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు కూడా ప్రతిరోజు కూడా పిండ ప్రదాన కార్యక్రమాలు జరుగుతుంటాయండి. మనకి ముఖ్యంగా గయాక్షేత్రం అనగానే పితృదేవతలకి పిండ ప్రదాన కార్యక్రమాలు శ్రాద్ధకర్మలు చేయడానికి అనువైనటువంటి ప్రదేశంగా గయాసురుడు కోరుకున్నటువంటి కోరిక మేర వరకు ఈ త్రిగయ క్షేత్రంలో మనకి ముఖ్యంగా పిండ ప్రదాన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అంటే గయాసురుడు యొక్క శిరస్సు ఉన్నటువంటి ప్రదేశం ఏదైతే ఉందో శిరోగయ, అక్కడ మనకి బీహార్ రాష్ట్రంలో ఉన్నటువంటి గయలో అయితే అక్కడ కూడా పిండ ప్రదానాలు జరుగుతూ ఉంటాయి. అక్కడ విష్ణుమూర్తి యొక్క సన్నిధిలో మనకి ఈ పిండ ప్రదాన కార్యక్రమాలు జరుగుతూ ఉంటే, మనకి గయాసురుడి యొక్క నాభిపడినటువంటి ప్రదేశం మనకి ఒరిస్సా రాష్ట్రంలో జాజిపూర్లో ఉందండి. అక్కడ కూడా మనకి బ్రహ్మదేవుడు మూలస్థానంగా ఉంటూ అక్కడ కూడా మనకి పిండ ప్రదాన కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఇక్కడ మనకి పిఠాపురంలో kakinada జిల్లాలో ఉన్నటువంటి ఈ పాదగయ క్షేత్రంలో గయాసురుడి యొక్క పాదాలు పడడం వల్ల ఈ ప్రదేశంలో మనకి పిండ ప్రదాన కార్యక్రమాలు కూడా ప్రతిరోజు కూడా నిత్యం ఇక్కడ ఉన్నటువంటి పండితులు అయితే నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడికి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలు కూడా ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు కూడా పిండ ప్రదాన కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఇక్కడే మనకి పండితులు అందరూ కూడా అందుబాటులో ఉంటారు కాబట్టి సుదీర్ఘ ప్రాంతం నుండి వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు ఎటువంటి ఇబ్బంది కాకుండా ఈ పిండ ప్రదాన కార్యక్రమాలకి కావాల్సినటువంటి సామాగ్రి మీరు ఇక్కడ తీసుకొచ్చుకున్నట్లయితే ఇక్కడే స్వయంగా పండితులు మీతోటి ఈ పితృతర్పణాలు ఇవన్నీ కూడా ఇక్కడ చేయించడం జరుగుతుందండి. ఈ టెంపుల్ ఓపెనింగ్ టైం వచ్చేసి మనకి ప్రతిరోజు ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 12:30 వరకు, తిరిగి సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు కూడా ఈ క్షేత్రం ఓపెన్ అయి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ క్షేత్రానికి ఏ విధంగా రావాలి అనేటువంటి విషయానికి వస్తే మనకి పిఠాపురంలోనే రైల్వే స్టేషన్ అందుబాటులో ఉందండి. ఇక్కడ రైల్వే స్టేషన్ నుండి పాదగయ క్షేత్రం అంటే ఉమా కుక్కుటేశ్వర స్వామి క్షేత్రం మనకి కిలోమీటర్న్నర దూరంలో ఉంది. అదేవిధంగా మనకి సామర్లకోట ఇంచుమించుగా పిఠాపురానికి 12 కిలోమీటర్ల దూరంలో ఉంది. సామర్లకోటలో అయితే అన్ని ట్రైన్స్ కూడా మనకి ఆగుతాయి కాబట్టి మీరు సామర్లకోటలో ట్రైన్ దిగి అక్కడి నుంచి అంటే బై రోడ్డు ద్వారా ఇక్కడ ఈ క్షేత్రానికి అయితే రావడానికి అవకాశం ఉంటుంది. మనకి ఈ పాదగయ క్షేత్రానికి అంటే ఉమా కుక్కుటేశ్వర స్వామి యొక్క క్షేత్రానికి ఆనుకునే మనకి 216 జాతీయ రహదారి అందుబాటులో ఉందండి. ఇక్కడ మనకి అంటే విశాఖపట్నం నుండి కానీ అదేవిధంగా యానం ఈ సైడ్ నుంచి కూడా మనకి నేషనల్ హైవే అందుబాటులో ఉంది కాబట్టి ఇక్కడ ఇంచుమించుగా అన్ని వెహికల్స్ కూడా ఆగుతాయండి. ఏపీఎస్ఆర్టీసీ బస్సులు కానీ, ప్రైవేట్ వెహికల్స్ కానీ, ఆటోలు కానీ అన్నీ అందుబాటులో ఉంటాయి కాబట్టి మీరు ఆ బైపాస్లో దిగి అక్కడి నుంచి ఈ క్షేత్రానికి అయితే రావడానికి చాలా దగ్గరగా అనుకూలంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ పాదగయ క్షేత్రానికి సంబంధించిన బట్టి అకామిడేషన్ కూడా మనకి అందుబాటులో ఉంది కాబట్టి మీరు ఆన్లైన్లోనూ అదేవిధంగా ఆఫ్లైన్లో కూడా మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని సుదీర్ఘ ప్రాంతం నుండి వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో ఈ పాదగయ క్షేత్రంలో ఉన్నటువంటి ఉమా కుక్కుటేశ్వర స్వామిని, అదేవిధంగా 10వ శక్తిపీఠమైనటువంటి పురోహితిగా అమ్మవారిని, అదేవిధంగా స్వయంభూ దత్తాత్రేయ స్వామి అంటే శ్రీపాద శ్రీవల్లభ స్వామి యొక్క మొదటి అవతారమైనటువంటి దత్తాత్రేయ స్వామి యొక్క అవతారాన్ని సంబంధించిన బట్టి ఇదే ప్రదేశంలో దత్తాత్రేయ స్వామి పుట్టాడు కాబట్టి ఇదే క్షేత్రంలో మనకి వీళ్ళ ముగ్గురు కూడా కొలువై ఉన్నారు కాబట్టి మీరు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. పితృతర్పణాలు, పితృ కార్యక్రమాలు, పిండ ప్రదాన కార్యక్రమాలు, శ్రాద్ధకర్మలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఇదే క్షేత్రంలో ఏంటంటే నిర్వహించుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఓపెన్ ప్లేస్లోనే మనకి ఈ పితృ కార్యక్రమాలకు సంబంధించినటువంటి పిండ ప్రదాన కార్యక్రమాలు జరుగుతుంటాయి. అంతేకాకుండా ఆలయం లోపల కూడా ఇక్కడ అనేక రకాల పూజ కార్యక్రమాలు జరుగుతుంటాయి కాబట్టి భక్తులందరూ కూడా మీకు నచ్చిన విధంగా ఇక్కడ ఈ ఆలయంలో నిర్వహించేటువంటి పూజాది కార్యక్రమాల్లో పాల్గొనండి. అది ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, డైరెక్ట్గా ఆఫ్లైన్లో కూడా బుక్ చేసుకుని ఈ దేవస్థానంలో జరుగుతున్నటువంటి ఈ పూజలో పాల్గొనవచ్చు.
ఈ గయాక్షేత్రానికి సంబంధించినటువంటి స్థల పురాణంతో పాటు ఇదే క్షేత్రంలో మనకి మరొక రెండు ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించినటువంటి స్థల పురాణాన్ని కూడా ఈ ఆలయానికి సంబంధించినటువంటి పండితుల ద్వారా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దామండి. ఇదే క్షేత్రంలో మనకి 10వ శక్తిపీఠం అయినటువంటి పురుహూతిక అమ్మవారు, దత్తాత్రేయ స్వామి యొక్క ప్రథమ అవతారం అయినటువంటి శ్రీపాద శ్రీవల్లభ స్వామి యొక్క మూలస్థానం కూడా ఇదే ఆలయంలో ఉంది కాబట్టి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ రాజరాజేశ్వరి సమేత ఉమా కుక్కుటేశ్వర స్వామి వారి దేవస్థానం, పాదగయా క్షేత్రం, పిఠాపురం, kakinada జిల్లా. త్రిగయా క్షేత్రాలలో పరమ పవిత్రమైన క్షేత్రం పాదగయా క్షేత్రంగా విరాజిల్లుతోంది. శ్రీ స్వామివారి గయాసుర సంహరణార్థము స్వయంభూగా కోడి రూపంలో లోపల వెలిసి ఉన్నారు. కృతయుగంలో గయాసురునే రాక్షసుడు ఆయన అనేక యజ్ఞయాగాది క్రతువులన్నీ కూడా ఆచరించి విష్ణుమూర్తి ద్వారా తన శరీరం పవిత్రంగా ఉండేలా వరం పొందడం జరిగింది. అయితే ఆయన చుట్టూ ఉన్న పరివారం ఆయనకు తెలియకుండా ఎక్కడ యజ్ఞం చేస్తారో ధ్వంసం చేస్తూ ఉండడం చేత హవిర్భాగాల దేవతకు చెందక ఎక్కడా కూడా వర్షాలు లేక ప్రపంచమంతా కూడా కరువుతో ఉన్న సమయంలో దేవతలంతా కూడా విష్ణుమూర్తి ప్రార్థించి వీటన్నిటికీ కూడా గయాసుడు పరోక్షంగా కారకుడయ్యాడు. ఆయన సంహరిస్తే మిగిలిన వాళ్ళంతా వెళ్ళిపోతారని చెప్పి విష్ణుమూర్తిని ప్రార్థిస్తే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా గయాసుర సంహరణార్థము బ్రాహ్మణ వేషం ధరించి ఆయన దగ్గర వెళ్ళి లోక కళ్యాణార్థం యజ్ఞం చేయాలనుకుంటున్నామయ్యా, నీ శరీరం భూదేవి కంటే చాలా పవిత్రమైన దేహము కాబట్టి మీ శరీరంలో యజ్ఞం చేస్తే మంచి ఫలితం కలుగుతుందని చెప్పి వారు ముగ్గురు అడగగానే దానికి ఆయన అంగీకరించి యజ్ఞం చేయడా వీలుగా ఉండే విధంగా తన శరీరాన్ని పెంచి వారికి ఇవ్వడం జరుగుతుంది. అంటే శిరస్సు బీహార్ గై దగ్గర, వక్షస్థల భాగం ఒరిస్సా రాష్ట్రం జాజిపూర్, పిఠాపురం పాదాలు వచ్చేలాగా ఆ గై నుంచి పిఠాపురం దాకా తన శరీరాన్ని పెంచి పడుకుని ఉంటే శిరస్సు దగ్గర విష్ణుమూర్తి, వక్షస్థలం బ్రహ్మగారు, పాదాల దగ్గర ఈశ్వరుడు, అలా ముగ్గురు కూడా బ్రాహ్మణ రూపంలో కూర్చుని యజ్ఞం ప్రారంభం చేస్తారు. 7 రోజులు యజ్ఞం చేస్తాం, ప్రతిరోజు తెల్లవారుజామున కోరుకు వస్తూ ఉంటుంది. ఆ ప్రకారంగా 7 రోజులు పూర్తయితే లేవాలని షరతు పెడతారు. ఆ రోజు లేనప్పటికీ కూడా గయాసుడు లేవకపోవడం చేత దేవతలు విష్ణుమూర్తిని ప్రార్థించి ఏదో ఒక మాయోపాయించి యజ్ఞాన్ని భగ్నం చేయమంటే ఇక్కడ పరమశివుడు ఆయనే స్వయంగా కోడి అవతారం దాల్చి అర్ధరాత్రి అయ్యేసరికి ఆ పరమశివుడే కోడి రూపంలో కుక్కుటారావం చేస్తే గయాసుడు విని నిజంగా తెల్లవారుజాము అయిందేమో కోడి కూసింది కదా అని చెప్పి లేవడం జరుగుతుంది. తద్వారా యజ్ఞం ఆగిపోతే ఆయన సంహరిస్తామని ఆఖరి కోరిక ఏదైనా కోరుకోమంటే ఆయన ఏం చెప్తారంటే, నా శరీరం 3 భాగాలు చేయండి, పవిత్ర ప్రదేశాలు 3, నా పేరు గయాసురుడు కాబట్టి అవి గయాక్షేత్రాలు అవ్వాలి, అక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు మీరు ముగ్గురు ఉండాలి, ఆ 3 గైలులో చనిపోయిన పెద్దలకు ఎవరికైనా పిండ ప్రదానం చేస్తే వారికి మోక్షం అని కోరుకుంటారు. అప్పుడు విష్ణుమూర్తి ఆ వరం అనుగ్రహించి ఆ శరీరం 3 భాగాలు చేస్తే శిరస్సు బీహార్ గయాక్షేత్రం, శిరో గయాక్షేత్రము, అక్కడ విష్ణువారం ఉంటుంది. వక్షస్థల భాగం ఒరిస్సా రాష్ట్రము జాజిపూర్ నాభిగయా క్షేత్రము.
గయాసురు పారంపడిన ప్రదేశం ఇదే, దీన్నే పాదగయా క్షేత్రం అంటారు.
ఈ యొక్క క్షేత్ర మధ్యలో గయాసురు
పాదం పడినట్లుగా చరిత్రలో ఉంది. ఆయన సంహరణార్థం శ్రీ స్వామివారి ఇక్కడ కుక్కుటారావం చేసి లోపల కోడి రూపంలో స్వయంగా వెలిసి ఉన్నారు. అందుచేత స్వామివారు కుక్కుటేశ్వర స్వామివారుగా విరాజిల్లుతూ ఉన్నారు. అదేవిధంగా శ్రీ స్వామివారు నేతృ భాగంలో దత్తాత్రేయ స్వామి స్వయంభూగా వెలిసి ఉన్నారు. 13వ శతాబ్దంలో పిఠాపురంలో సుమతీదేవి రారశర్మనే బ్రాహ్మణ దంపతులు సత్సంతానం కొరకు నిత్యము కూడా స్వామిని పూజిస్తూ ఉంటే కొంతకాలం అయిన తర్వాత ఆ స్వామికి అనుగ్రహం కలిగి ఆ స్వామివారే సన్యాస వేషం ధరించి వారింటికి వెళ్ళి భిక్ష స్వీకరించి వారికి శ్రీపాదవల్లభుడుగా పిఠాపురంలో జన్మించినట్టుగా చరిత్రలో ఉంది. వారికి దర్శనం వచ్చి శ్రీ దత్తాత్రేయ స్వామి వారు ఇక్కడే స్వయంభూగా వెలిసినట్టుగా చరిత్రలో ఉంది. అదేవిధంగా శ్రీ స్వామివారి ఉత్తర దిగ్భాగంలో అష్టాదశ శక్తిపీఠాల్లో 10వ శక్తిపీఠము అమ్మవారు పురుహూతి గారి అమ్మవారు కూడా విరాజిల్లుతూ ఉన్నారు. ఇక్కడ అమ్మవారి శరీర భాగాలు పీఠ భాగం మరణం చేత పీఠికాపుర క్షేత్రంగా విరాజిల్లుతూ ఉంది. అదేవిధంగా మొదటిసారిగా ఆ యొక్క పీఠ భాగాన్ని గుర్తించి పురుహూతులైన ఇంద్రులు అమ్మవారిని సేవించడం చేత ఇక్కడ అమ్మవారిని పురుహూతిగా దేవిని కొలుస్తూ ఉంటారు. నిత్యము కూడా చాలా మంది భక్తులు తరలివచ్చి ఈ క్షేత్రంలో స్వామివారికి అభిషేకములు, అమ్మవారి కుంకుమార్చనలు కూడా చేసుకుంటూ ఉంటారు. అదేవిధంగా భక్తుల సౌకర్యార్థము దేవస్థానం వారు ఆన్లైన్ ద్వారా వారికి వీలుగా ఉండే విధంగా అభిషేకములు, కుంకుమార్చనలు కూడా చేయడం జరుగుతోంది. భక్తులు వారి వారి గోత్రనామం నమోదు చేయించుకున్నట్లయితే దేవస్థానం ద్వారా వారికి అభిషేకము, కుంకుమార్చన చేయించి వారికి ప్రసారం పంపించడం జరుగుతుంది.
ఈ దత్తాత్రేయ స్వామి యొక్క టెంపుల్‌కి ఎదురుగా ఉన్నటువంటి ఖాళీ ప్లేస్‌లోనే హోమాలు, యజ్ఞాలు, యాగాలు, అదేవిధంగా మనం వ్యక్తిగతంగా చేయించుకునేటువంటి పూజాది కార్యక్రమాలు అన్నీ కూడా ఇదే ప్లేస్‌లో జరుగుతుంటాయండి. చూడొచ్చు ప్లేస్‌ని కూడా మీరు.
పాదగయ క్షేత్రంలో ఉన్నటువంటి ఉమా కుక్కుటేశ్వర స్వామి అంటే ఇక్కడ సాక్షాత్తు పరమశివుడు కోడి రూపాన్ని ధరించి ఇక్కడ ఈ క్షేత్రంలో వెలిసినట్టుగా చెప్తూ ఉంటారండి. దానికి నిదర్శనంగా మనకి స్వామివారి యొక్క క్షేత్రానికి అంటే ఆలయానికి బ్యాక్ సైడ్ మనకి స్వామివారి కోడి రూపాన్ని ధరించారని చెప్పడానికి సంబంధించినటువంటి స్టోరీకి సంబంధించినటువంటి ఒక స్వామివారి యొక్క విగ్రహ రూపంలో మనకి వెనకాల ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా అదే కాకుండా ఈ క్షేత్రంలోనే మనకి అనేక దేవాలయాలు కూడా మనకి ఇక్కడ దర్శనం ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు కాశీ విశ్వనాథ స్వామి యొక్క ఆలయం కానీ, అయ్యప్ప స్వామి యొక్క ఆలయం కానీ, దాంతోపాటు మనకి ఆది శంకరాచార్యుల యొక్క క్షేత్రం. ఇది ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ కనిపించేది ఆది శంకరాచార్యుల యొక్క క్షేత్రం. ఈ పాదగయ క్షేత్రంలోనే ఉన్నటువంటి ప్రధాన ఆలయాలతో పాటు ఉప ఆలయాలు కూడా మనకి ఇక్కడ దర్శనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో దాంతోపాటు దీని పక్కనే మనకి అయ్యప్ప స్వామి యొక్క క్షేత్రం కూడా మనకి అంటే ఉపాలయం మనకి ఇక్కడ దర్శనం ఇవ్వడం జరుగుతుంది. చూసారు కదా అయ్యప్ప స్వామి యొక్క క్షేత్రం. దాంతోపాటు ఈ పక్కనే కాశీ విశ్వనాథుడికి సంబంధించినటువంటి ఉపాలయం కూడా మనకి ఇక్కడ దర్శనం ఇవ్వడం ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే సాక్షాత్తు కాశీలో ఉన్నటువంటి మనకి స్వామివారి యొక్క అవతారం ఏదైతే ఉందో కాశీ విశ్వనాథుడికి సంబంధించినటువంటి క్షేత్రం కూడా మనకి
శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామి యొక్క క్షేత్రానికి క్షేత్ర పాలకుడు కాలభైరవ స్వామి మనకి పుష్కరిణి దగ్గర నుండి అంటే పురోహితగా అమ్మవారి యొక్క టెంపుల్కి వస్తాం కదండి, అక్కడ రైట్ సైడ్ మనకి కాలభైరవ స్వామి అయితే కనిపించడం జరుగుతుంది. ముందుగా అయితే మనం స్వామివారిని దర్శించుకున్న తర్వాత మిగిలినటువంటి క్షేత్రాలను కూడా దర్శించుకోవాల్సి ఉంటుంది.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. పిఠాపుర క్షేత్రము పాదగయ క్షేత్రం అంటారు. ఈ క్షేత్రానికి ఈశ్వరుడు కుక్కుటేశ్వర స్వామి స్వయంభూగా వెలిశారు. అలాగే దత్తాత్రేయుడు స్వయంభూగా వెలిసినటువంటి క్షేత్రము. అంటే వల్లభుడనే నామధేయంతో పుట్టాడు ఇక్కడ స్వామి. స్వయంభూ దత్తాత్రేయుడు వల్లభుడిగా పుట్టాడు. అట్లాగే ఈశ్వరుడు స్వయంభూలింగం కుక్కుటేశ్వర స్వామి స్కాంద పురాణంలో, భీమఖండంలో, తృతీయాశ్వాసంలో అంటే మూడో అధ్యాయంలో 3000 శ్లోకాలతో వ్యాస మహర్షి రాశాడు ఈ యొక్క ఈశ్వరుడి గురించి అంతా కూడా చాలా విశేషంగా. అట్లాంటి స్వయంభూలింగం కుక్కుటేశ్వర స్వామి పుట్టినటువంటి దేవుడు. అలాగే అష్టాదశ పీఠాల్లో పీఠికాయాం పురుహూతిగా అంటే దక్షయజ్ఞం కదా మీ అందరికీ తెలుసున్నదే. దక్ష ప్రజాపతి యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞగుండంలోకి అమ్మవారి శరీరం దూకివేసినటువంటి శరీర భాగాన్ని విష్ణుమూర్తి వారు ఖననం చేసిన భాగాల్లో 18 భాగాల్లో ఇక్కడ ఉన్నటువంటి భాగము 10వ భాగము పురుహూతికాదేవిగా కొలవబడుతోంది. అంటే అమ్మవారి యొక్క పృష్ఠ భాగం అంటే పీఠస్థానం కలిగినటువంటి భాగం ఉంది కాబట్టి పీఠాంబిక అనే అమ్మవారు ఆవిడనే పురుహూతిగాని పిలువబడుతోంది. అంటే పురూరవుడు పురంధరుడు ఇంద్రుడి పేర్లు ఉండడం చేత మొట్టమొదటిసారిగా ఇంద్రుడి ద్వారా పూజింపబడడం చేత ఇంద్రుడికి వరం ఇచ్చింది. నీ పేరు మీదుగానే విరాజిల్తాను ఆయన అని చెప్పి చెప్పడం చేత పురుహూతిక అయింది. పీఠికాయాం పురుహూతిక. అమ్మవారికి భాగం భూమి లోపల ఉంటుంది. స్వరూపాలన్నీ కూడా ప్రతిష్ఠ చేయడం జరిగింది. అమ్మవారి శక్తిపీఠం పురుహూతికాదేవి. ఒకసారి అమ్మవారిని చూడండి. అమ్మవారు కత్తి, డాలు, మారీఫలము, అమృత కలశంతో అమ్మవారు దర్శనమిస్తోంది. ఇట్లాంటి క్షేత్రం కింద శ్రీచక్రం కూడా ఉంది. ఒకసారి పరికించండి. కింద శ్రీచక్రం మీద పీఠం, పీఠం మీద అమ్మవారి పద్మాసనంతో కూర్చునుంది. అమ్మవారి శక్తిపీఠం పురుహూతికాదేవి. ఇట్లాంటి క్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ దర్శించుకుని తరింపవలసిందిగా కోరుతున్నాం. స్వస్తి.
మనం పురోహితగా అమ్మవారిని దర్శించుకుని బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, చూపిస్తున్నాను. మనకి దీని ఎదురుగుంటానే కాలభైరవ స్వామి అయితే కనిపించడం జరుగుతుంది. చూశారు కదండి, అక్కడ చిన్న టెంపుల్ కోనేరు దగ్గర నుంచి ఎంట్రన్స్ అయితే కనిపించి ఉంటుంది. మనకి ఇక్కడ నంది విగ్రహాన్ని చూసినట్లయితే ఏకశిలపై అంత పెద్ద నంది విగ్రహం కనిపించడం భారతదేశంలోనే ఇది మూడో ప్లేస్ అండి. మనకి గయాసురుడి యొక్క పాదాలు, అదేవిధంగా విష్ణుమూర్తి యొక్క పాదాలు కూడా మనం ఇక్కడ చూడవచ్చు. అక్కడ చూశారు కదండి, మనకి స్టార్టింగ్ కనిపించేవి మనకి విష్ణుమూర్తి యొక్క పాదాలండి. దాని పక్కన మనకి గయాసురుడి యొక్క పాదాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. మనం ఈ పాదాలను కూడా దర్శించుకోవచ్చు. ఇది మనకి వినాయకుడు టెంపుల్ పక్కనే ఉంటుందండి. వినాయకుడు టెంపుల్ ఇదే వరండాలో నేను ఇందాక చూపించాను కదండి. దత్తాత్రేయ స్వామి యొక్క టెంపుల్కి ఎదురుగా మనకి పూజాది కార్యక్రమాలు జరుగుతాయండి. ఇది మనకి ఉమా కుక్కుటేశ్వర స్వామి యొక్క టెంపుల్ యొక్క మెయిన్ ప్రాంగణం అండి. ప్రత్యేక దర్శనం వచ్చేసి మనకి 20 రూపాయలండి. అదేవిధంగా శీఘ్ర దర్శనం ఉంది కదండి, అది 20 రూపాయలే. అది కూడా చెప్పిన కదండి వినాయకుడు టెంపుల్ అండి. చూశారు కదా, ఇక్కడ వినాయకుడు కింద మనకి ఇది మూసికం అంటే వెలక ఉంటుంది కానీ ఎలక పైన ఇక్కడ వినాయకుడు కూర్చున్నట్టుగా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇది మనకి ఉమా కుక్కుటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వెళ్తున్నప్పుడు మనకి స్టార్టింగ్‌లోనే ఉత్సవ విగ్రహాలు అయితే కనిపిస్తాయండి. వాటిని దర్శించుకున్న తర్వాత మనం అయితే ఉమా కుక్కుటేశ్వర స్వామి అయితే ఇక్కడ దర్శించుకోవచ్చు. మనకి లింగ రూపంలో స్వామివారు అయితే దర్శనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దాని పక్కనే మనకి రాజరాజేశ్వరి అమ్మవారు కూడా మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. అమ్మవారిని దర్శించుకొని మనం అయితే బయటికి రావాల్సి ఉంటుందండి. ఈ ఓపెన్ ప్లేస్‌లోనే మనకి ఏకశిలపై నంది అయితే కనిపించడం జరుగుతుంది. స్వామివారి ఎదురుగా మనకి ఇక్కడ నంది అయితే ఉంటారు. ఇదంతా కూడా ఓపెన్ ప్లేస్ అండి మనకి. ఉమా కుక్కుటేశ్వర స్వామి యొక్క మెయిన్ టెంపుల్ వచ్చేసి మనకి మధ్యలో ఉంటుంది. రైట్ సైడ్ మనకి పురోహితిగా అమ్మవారి యొక్క టెంపుల్ అయితే, లెఫ్ట్ సైడ్ మనకి దత్తాత్రేయ స్వామి అంటే శ్రీపాద శ్రీవల్లభ స్వామి యొక్క టెంపుల్ అండి.
మనం ఇందాక చెప్పుకున్నాం కదండి, ఈ పాదగయ క్షేత్రానికి రావడానికి ఎన్ఎస్ అంటే నేషనల్ హైవే పక్కనే మనకి మరొక మార్గం కూడా ఉంది. అంటే ఇది గుడి బ్యాక్ సైడ్ రావడం జరుగుతుంటుంది మనకి. మనకి ఇదే నేషనల్ హైవే అంటే బైపాస్ సైడ్ మనకి ఈ పాదగయ క్షేత్రం ఉమా కుక్కుటేశ్వర స్వామి యొక్క క్షేత్రం ఉంది. బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇది ఒక ద్వారం, ప్రధాన ద్వారం. ఆ గోపురం నుండి వెళ్తే మనకి పుష్కరిణి కనిపిస్తుంది జరుగుతుంది. ఇక్కడ నుంచి వెళ్తే మనకి స్వామివారి యొక్క మెయిన్ టెంపుల్ ఏదైతే ఉందో అది కనిపించడం జరుగుతుంది. చూసారు కదా, ఇది ఎంట్రన్స్ శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామి యొక్క దేవస్థానం, కాకినాడ జిల్లా పిఠాపురం. ఇక్కడ నుంచి మన కాకినాడ నుండి పిఠాపురం 15 కిలోమీటర్లు, సామర్లకోట నుండి 15 కిలోమీటర్ల దూరంలో. అదేవిధంగా మనకి విశాఖపట్నం నుండి కూడా ఈ క్షేత్రానికి రావడానికి బైపాస్ వారే కాబట్టి ఈ క్షేత్రాన్ని దర్శించుకోవచ్చు. ఇక్కడ మనకి ఎంట్రన్స్లోనే శ్రీ పురోహితిగా అమ్మవారి యొక్క ప్రతిరూప ఆలయం కూడా 10వ శక్తిపీఠం కూడా మనకి ఇక్కడ చూసారు కదా, చాలా దర్శనం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇదే ఈ అమ్మవారి యొక్క ఆలయం. ఈ క్షేత్రానికి ఆపోజిట్లోనే మనకి అకామిడేషన్ ఏరియా కూడా, క్వార్టర్స్ కూడా ఉందండి. మనకి ఈ పిఠాపురం పట్టణానికి వచ్చి ఎవరైతే ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటారో, దర్శించుకున్న వాళ్ళకి అందరికీ కూడా సుదీర్ఘ ప్రాంతం నుండి వస్తున్నటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అకామిడేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనకి అకామిడేషన్ ఉన్నటువంటి ఏరియా కూడా ఈ టెంపుల్కి ఆపోజిట్లోనే మనకి రోడ్డుకి ఆపోజిట్ సైడ్ ఉంది కదా, నేను చూపిస్తున్నాను కదండి, అదే మనం అక్కడికి వెళ్ళి ఆ అకామిడేషన్ ఏరియాని కూడా నేను మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. అకామిడేషన్ కూడా మనం ఆఫ్లైన్లో బుక్ చేసుకోవచ్చు, లేదా ఫోన్ ద్వారా ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవడానికి ఉంది. కానీ మనకి వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకోవడానికి అయితే ప్రజెంట్ అయితే అందుబాటులో లేదని ఈవో గారు చెప్పడం జరిగింది. ఫోన్ ద్వారా ఫోన్ చేసి అకామిడేషన్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ అకామిడేషన్ ఏరియా కూడా ఈ టెంపుల్కి ఆపోజిట్లోనే ఉంది, అంటే రోడ్డుకి అవతల సైడ్ ఉంది. నేను ఎక్కడ కూడా వెళ్ళి మీకు ఆ ప్రదేశాన్ని కూడా చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. రండి.
ఓం నమో వెంకటేశాయ, ఓం నమో వెంకటేశాయ. సుదీర్ఘ ప్రాంతాల నుండి వస్తున్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో వీరు ఈ పిఠాపురం చేరుకోవడం చాలా సులభం అండి. ఇది జాతీయ రహదారి 216 పక్కనే ఈ టెంపుల్ ఉంటుంది. మీరు ఈ వీడియోలో చూడవచ్చు, చూపిస్తున్నాను రోడ్డు. ఇది విశాఖపట్నం నుండి కాకినాడ వేణ మీదుగా కూడా ఈ జాతీయ రహదారి అయితే వెళ్తూ ఉంటుంది. రాష్ట్రం నలుమూల నుండి కూడా మనకి
మెయిన్ బస్సులన్నీ కూడా ఇక్కడ ఆగడం జరుగుతుందండి. మనకి పిఠాపురానికి 12 కిలోమీటర్ల దూరంలో సామర్లకోట ఉందండి. సామర్లకోటలో ఇంచుమించుగా అన్ని ట్రైన్స్ కూడా ఆగుతాయి కాబట్టి అక్కడి నుంచి మీరు ఈ పిఠాపురం చేరుకుని టెంపుల్కి అయితే రావచ్చు. ఇక్కడ టెంపుల్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి చూడండి. సుదీర్ఘ ప్రాంతాల నుండి వస్తున్నటువంటి భక్తులకి ఈ దేవస్థానంలోనే నిత్యాన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. ప్రతిరోజు కూడా ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా నిత్యాన్నదాన కార్యక్రమం జరుగుతుంటుంది కాబట్టి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని కూడా వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి.